అందరికీ నమస్తే. Welcome to V D S triple seven Telugu news. ఇంద్రకీలాద్రి దిగువ బ్రాహ్మణ వీధిలోని ప్రసాదాల తయారీ కేంద్రంలో లడ్డూ పోటును పరిశీలిస్తున్న జిల్లా కలెక్టర్ జి.సృజిని. విజయవాడలోని కృష్ణానది ఒడ్డున ఇంద్రకీలాద్రి పర్వతంపై దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కొరకు వెలసియున్న శ్రీ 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 దుర్గామల్లేశ్వర స్వామి వార్లకు నిర్వహిస్తున్న శరన్నవరాత్రోత్సవాల సందర్భంగా అమ్మవారి దర్శనానికి విచ్చేయు భక్తులకు అందించే ప్రసాదాల తయారీ కేంద్రంలో లడ్డూ పోటును జిల్లా కలెక్టర్ జి.సృజిని పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మీడియాతో మాట్లాడుతూ మూలా నక్షత్రం రోజున రెండు లక్షల మంది వరకు భక్తులు విచ్చేసే అవకాశం ఉందని, వారికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకున్నామని, అన్న సమర్పణ కార్యక్రమాలు కానీ మంచినీళ్లు మజ్జిగ సప్లై చేసే దానిలో కానీ వచ్చిన భక్తులందరికీ ప్రసాదాలను అందించే దానిలో కానీ ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా చర్యలు తీసుకుంటామన్నారు.
వైర్ వస్తుంది ఇది.
హెచ్ఎంటీవీ క్రాంతి గారి ఒకసారి నేను విజువల్స్ చెబుతాను. నేను బిజీగా ఉన్న విజువల్ తీసుకున్నాను. నాకు మేడం గారు ఉన్నారు.
పవన్.
ఇది ఒకటే.
ఒకసారి ఆపుకో అన్న, కాలు జారుద్ది, జాగ్రత్త. ఆగు ఆగు ఆగు. ఓకే.
అందరికీ చెప్పచ్చా? చెప్పచ్చండి. అందరికీ నమస్కారం అండి. Okay okay.
Thank you. అందరికీ నమస్కారం అండి. దుర్గా నవరాత్రుల్లో భాగంగా భక్తులకి చేసిన వేరియస్ ఏర్పాట్లలో ఈరోజు లడ్డు పోటు, భోజనాల వంటశాల కూడా చూడటం జరిగిందండి. మీ అందరికీ తెలుసు, సుమారుగా రెండు లక్షల మంది భక్తులకి రోజువారీ లడ్లు అందుబాటులో ఉంచడం జరుగుతోంది. దాంతోపాటు సుమారుగా ఇరవై నుంచి పాతిక వేల మందికి భోజనాలు, అంటే ఫ్రెష్ కుక్డ్ మీల్స్ కూడా ప్రసాదంగా, అన్నప్రసాదంగా ఇవ్వడం జరుగుతుంది. భోజనాల వేళ కాకుండా మిగిలిన టైంలో కూడా అన్నప్రసాదానికి వచ్చిన వాళ్ళకి పులిహోర, దద్దోజనం లాంటివి కూడా ఇస్తూ నిత్యం అన్నదానంలో భోజనం భక్తులకి అందుబాటులో ఉండే విధంగా అందరూ అన్ని లడ్డూ కౌంటర్లో కూడా వివిధ ప్రదేశాల్లో పెట్టిన లడ్డూ కౌంటర్లు మీ దగ్గర పైన గుడి దగ్గర కావచ్చు, ఓం టర్నింగ్లో కావచ్చు, రైల్వే స్టేషన్, బస్ స్టాండ్ కింద ఓ పదకొండు కౌంటర్లు కావచ్చు, ఇలా వేరియస్ ప్లేసెస్లో పెట్టిన లడ్డూ కౌంటర్లలోకి వెళ్ళే లడ్ల నాణ్యత ఏ విధంగా ఉంది అనేది కూడా ఈరోజు పరిశీలించడం జరిగింది. రెండు లక్షల లడ్డూలు చెప్పినట్టుగా రోజువారీ మనం పంపిణీ చేయడానికి తయారుగా ఉన్నాం. రోజు కూడా ఆ రేంజ్లోనే, అంటే సుమారుగా లక్ష లడ్లు మనకి అమ్ముడుపోతున్నాయి. నాణ్యత కూడా పరిశీలించడం జరిగిందండి. ఎవరి మనోభావాలు దెబ్బతినాల్సిన అవసరం లేకుండా అందరికీ నాణ్యమైన భోజనం, లడ్లు, ప్రసాదాలు కూడా అందుబాటులో ఉండే విధంగా దేవస్థానం వారు పూర్తి చర్యలు తీసుకోవటం జరిగింది. మా వంతుగా వారికి ఎటువంటి సహకారం కావాలన్నా ఇస్తూ ఉన్నాము. భక్తులందరూ కూడా వారి దర్శనం చేసుకున్న తర్వాత ఈ అన్నప్రసాదము, లడ్డు ప్రసాదము కూడా అందరూ కూడా వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను.
మేడం, మూలా నక్షత్రం సందర్భం
విజయ నెయ్యి అండి, విజయ నెయ్యి వాడుతున్నారండి, అది కూడా చెక్ చేయడం జరిగింది. భోజనాలకు కూడా వాడుతున్న మెటీరియల్స్ అవన్నీ కూడా చూ చూసామండి.
మేడం, నిన్న విపరీతమైన భక్తుల రద్దీ వచ్చింది. అలాగే మూలా నక్షత్రం కూడా ఉంది. ఆ రోజు సంబంధించి ఏ విధమైన ఏర్పాట్లు చేస్తున్నారు?
మూలా నక్షత్రం
అలాగే లడ్డూ ప్రసాదం కూడా కొరత రానికుండా ఏ విధమైన చర్యలు తీసుకున్నారు?
లడ్డు ప్రసాదానికి కొరత లేదండి. ఇప్పటి వరకు మనకి డెబ్బై ఐదు వేల నుంచి ఎనభై వేలు ఫుట్ఫాల్ వచ్చింది. నిన్న లక్షల మంది దాటారు. ఇందాక చెప్పినట్టు రెండు లక్షల పైన తయారు చేసుకుని స్టోర్ చేసుకునే కెపాసిటీ ఉంది. సో నిన్న వచ్చిన దానికి డబుల్ వచ్చిన మూల నక్షత్రం రోజు లక్షన్నర అలా వస్తారని అనుకుంటాం. అంత డబల్ వచ్చినా కానీ లడ్లుకి ఎవరికి కొరత లేకుండా అందుబాటులో ఉండటం జరుగుతుంది. నిన్న ఈ రోజు కూడా మీరు గమనిస్తే విఐపీలు కావచ్చు, వెహికల్స్ కావచ్చు, చాలా రెస్ట్రిక్ట్ చేయడం జరిగింది. నిన్న విఐపీలు తాకిడి ఎక్కువ ఉంది, సండే కూడా కాబట్టి ఎక్కువ ఉంది అన్న కామెంట్స్ వచ్చాయి కాబట్టి ఈ రోజు చాలా నియంత్రణ చేయడం జరిగింది. సామాన్య భక్తులే ప్రయారిటీగా తీసుకొని విఐపీస్ కూడా చాలా స్ట్రిక్ట్గా వారికి ఇచ్చిన టైముల్లోనే రావాలి, తర్వాత వస్తే మేము వారికి ఏమి సహాయం చేయలేకపోతామనే విషయాన్ని స్పష్టంగా తెలియజేస్తూ, ఎప్పటికైనా విఐపీలని కొంతసేపు ఆపైనా కానీ సామాన్య భక్తులే మాకు ఇంపార్టెంట్ అండి. ఎక్కువ మందికి దర్శనం చేయించి ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళ వాళ్ళ ఇల్లుకు చేరే విధంగానే మా ప్రయత్నం ఉంటుందండి.
మేడం, మూలా నక్షత్రం ఏర్పాటు చెప్పండి.
మూలా నక్షత్రానికి సెక్యూరిటీ వైజ్ మాకు ఎక్కువ ఛాలెంజింగ్గా ఉంటుంది కాబట్టి సుమారు లక్షన్నర వస్తారు కాబట్టి ఆ రోజు పూర్తిగా విఐపి దర్శనాలు కూడా మేము క్యాన్సిల్ చేసేయడం జరిగింది. ఎటువంటి వెహికులర్ మూవ్మెంట్ ఉండదు. ఆ రోజు జనాలు ఎక్కువ ఉంటారు, సీఎం గారు కూడా ఆ రోజే వస్తారు కాబట్టి పోలీస్ సిబ్బంది కూడా ఒక వెయ్యి మందిని ఎక్స్ట్రానే తీసుకుంటున్నారు. ఇప్పుడు సుమారుగా నాలుగు వేల మంది పనిచేస్తున్నారు, ఇంకో వెయ్యి మంది ఎక్స్ట్రా తీసుకొని విఐపీలు లేకుండా వెహికల్స్ లేకుండా ప్రిపేర్ అవుతున్నామండి. Thank you.
ఆ ప్రసాదాలు కూడా మొదటిసారిగా మీరు చూస్తే ఆరు ప్రసాదాల లడ్లు కలిపి ఒక బాక్స్ లో ఇవ్వడం జరుగుతుంది. దానికి మంచి స్పందన ఉందండి. ఆరు కూడా ప్యాక్ చేసి ఇవ్వటం వల్ల అవి చిడి చిదిమి పోకుండా జాగ్రత్తగా లడ్డు ఆ విధంగానే ఇంటాక్ట్ గా ఉండడం వల్ల భక్తులు కూడా దాన్ని ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించి దాన్ని ఎక్కువ తీసుకుంటున్నారు. సో అది కూడా ఒక మంచి ఇన్నోవేషన్ దేవస్థానం వాళ్ళు చేశారు ఈసారి. అలాంటి మంచి మంచి ఇంప్రూవ్మెంట్స్ చేసుకుంటూ భక్తులకి ఇబ్బంది లేకుండా చేయడమే మా ఉద్దేశం.
భక్తుల కోసం ఎలివేటర్ సౌకర్యం కూడా పెట్టారు. వృద్ధుల కోసం ఎలివేటర్ ఎలివేటర్ ఎలివేటర్
ఎలివేటర్ ఉంది. మేము ఇవి కూడా టూ ఇవి కూడా ఇస్తున్నాం కదండి, వీల్ చైర్స్ కూడా ఇస్తున్నాము. టైమింగ్ స్ట్రెస్ కూడా వాళ్ళకి స్పెసిఫై చేసాం. వృద్ధులకి దివ్యాంగులకి కూడా టైమింగ్ స్పెసిఫై చేసాం. ఈసారి వాలంటీర్స్ కూడా పెద్ద ఎత్తున దాంట్లోనే వినియోగిస్తున్నాము. సో ఎటువంటి కేటగిరీ ఆఫ్ పీపుల్ కూడా ఇబ్బంది కలగకూడదని.
Okay, thank you madam.